మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు పెద్ద ఎత్తున కల్వకుంట్ల కవిత గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి ఆ పార్టీ ద్వారా వచ్చిన సభ్యత్వానికి, ఆ పార్టీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి కల్వకుంట్ల కవిత వెళ్తూనే అనేక మంది నాయకుల మీద విమర్శలు చేస్తూ వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారి మీద బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తూ ఆవిడకు కల్వకుంట్ల అనే దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురైనటువంటి కవిత గారికి తన పుట్టింటి పేరును ఇప్పటిదాకా వాడుకొని రాజకీయాలకు వాడుకున్నారు. ఇప్పుడు వీళ్ళు చెబుతున్నది ఏంటంటే, మెట్టింటి పేరైనటువంటి దేవనపల్లి, ఇక మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి దూరం అయ్యారు కాబట్టి మీ మెట్టింటి పేరు దేవనపల్లి కవితగా మీరు ముందుకెళ్ళాలి, రాజకీయాల్లో మీరు దేవనపల్లి కవితగానే ముందుకెళ్ళండి అంటూ పెద్ద ఎత్తున నెటిజన్లు కవిత గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు.